ఎలక్షన్ వస్తే ఎవరో క్యాంపెయిన్ చేసుకోవడానికి సంఘాలకు వస్తారు. వాళ్ళకేంటి 4 ఓట్లు కావాలి, మళ్ళీ 5 ఏళ్ల దాకా మనకు కనబడరాళ్ళు. క్యాంపెయినింగ్కి వస్తారు సంఘాలకి. ఇలా రాగానే వాక్యం ఆపేసి వాళ్ళకి మైక్ ఇచ్చేస్తున్నారు. చూడండి, చాలా సంఘాల్లో జరుగుతుంది ఈ దుర్మార్గపు ప్రక్రియ. వాక్యం ప్రకటించేవాడు వాక్యం ఆపేసి వాళ్ళకి మైక్ ఇచ్చేసి, ఏమంటే అంటే కాసేపు వెయిట్ చేయమంటే మా వచ్చిన ఆయన కోపం వచ్చేస్తుందేమో అని వాక్యం ఆపేసి మర మైక్ ఇచ్చేసి మనల్ని మనమే కించపరుచుకునే దరిద్రపు ప్రక్రియ అన్నమాట ఇది. మన ప్రభువును పక్కన పెట్టే నీచమైన ప్రక్రియ. ఎవడు ప్రభువును పక్కన పెట్టాడో వాడు సేవకుడు కాడు, కానేరడు. ఏ చెప్పలేవా నువ్వు? కాసేపు కూర్చోవయ్యా, అయిపోయిన తర్వాత ఒకవేళ మాట్లాడదలుచుకుంటే మాట్లాడదాం, ప్లీజ్ వెయిట్, కాసేపు వెయిట్ చేయి. ఇది దేవుని వాక్యం ప్రకటింపబడే సమయం. నా ప్రభువుకు నేను చాలా వాల్యూ ఇస్తున్నాను. వాక్యము దేవుడై ఉండెను, అది లేదు. ఇంకా అలాంటి వాడు ఆత్మల్ని రక్షిస్తాడు, నిత్యజీవానికి ఏమో నడిపిస్తాడు. ఎక్కడికో వెళ్ళి రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్ళి మా సంఘంలో 200 మంది ఉన్నారు, మా సంఘంలో 100 మంది ఉన్నారు, మా సంఘంలో 500 మంది ఉన్నారు, మరి ఏంటి కథ, వీళ్ళందరూ ఓట్లు నీకు ఏపిస్తాను, నాకు ఎంత ఇస్తావని అడుక్కు తెచ్చుకుంటున్నటువంటి సేవకులు ఉన్నారని వింటున్నప్పుడు నాకు బాధేస్తుంది. సత్యవాక్యం ప్రకటింపబడుతుందంటే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. వాక్యము దేవుడై ఉండెను, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. ఎక్కడిద్దరు ముగ్గురు కూడి ఉన్నారో వారి మధ్యలో నేను ఉన్నాను. మీకు ప్రకటింపబడుతున్న వాక్యం సత్యమైతే, ఆ సత్యమందు మీరు ప్రతిష్ఠ చేయబడితే, ఆ సత్యమే దేవుడైతే, నా దేవుని మాట వినిపింపబడే సమయంలో ఎవరో ఒక లోక సంబంధం వచ్చి నేను మైకి తీసుకుని మాట్లాడతాను, మీ దేవుణ్ణి కాసేపు మౌనంగా ఉండమని చెప్పినట్టే కదా అక్కడ. కాబట్టి మేము మా ప్రభువును పక్కన పెడతాం, మా పరిశుద్ధాత్మని పక్కన పెడతాం, మీరు వచ్చి మాట్లాడుకోండి, మీ ఎలక్షన్ క్యాంపెయిన్ చేసుకోండి మా సంఘాల్లో, మీరు మీ రాజకీయ గొడవలన్నీ మా సంఘాల్లో చెప్పుకొని అప్పుడు వెళ్ళండి. వాక్యం అవసరమైతే తగ్గించుకుంటామండి, మీకంటే మాకు పెద్ద ఇంపార్టెన్స్ ఏమీ లేదు. సాతాను సంబంధి, సాతాను చేత ఎన్నుకొనబడ్డాడు కనుక ఇలాంటి భ్రష్టమైన పనులు చేస్తున్నాడు అనుకోవాలి. ఇంకా అయినా కూడా సిగ్గు లేకుండా అక్కడ కూర్చున్న వాళ్ళని ఏమనాలి? తప్పు జరుగుతుంది, నా ప్రభువుకు అవమానం కలుగుతుంది ఇక్కడ అని తెలిసినా కూడా అక్కడే వెళ్ళి కూర్చుంటున్నారంటే వాళ్ళదో బతికేన అసలు. వాక్యం వద్దు, వాక్యానికి విలువ లేదు, ప్రభు మాటకు విలువ లేదు, తప్పు జరుగుతుంది, కనీసం తప్పు జరుగుతుంది ప్రశ్నిద్దాం, ఖండిద్దాం అని ఆలోచన లేదు. ఇది నా బాధ అనుకోకండి. ఇది this is not my pain, this is not my pain, this is our Lord's pain. ఆయన ఎంత ఆవేదన చెందుతున్నాడో ఒక్కసారి ఆలోచించాలి మనం. ఆయన గాయాలు రేపుతున్న ప్రజలుగా, ఆయనను హింసిస్తున్న ప్రజలుగా, ఆయనను మరలా సిలువ వేస్తున్న ప్రజలుగా ఈరోజు క్రైస్తవ సమాజం మారిపోతుంటే చూస్తుంటే బాధ అనిపిస్తుంది మైండ్కి.
నేను మనుష్యులను సంతోషపెట్టువాడనైతినా క్రీస్తు దాసుడను కాకయే పోదునన్నాడే ప్రారంభ శతాబ్దంలో మహాభక్తుడు పౌలు. ఆయన ఎక్కడా, మనం ఎక్కడా, ఆయన భక్తి ఎక్కడా, మన భక్తి ఎక్కడా? ఎవరైనా రావచ్చు, తప్పులేదు, ప్రార్థన చేసి పంపిస్తాం, అది పెద్ద విషయం కాదు. అయితే ఎప్పుడు అది మా ఆరాధన అయిపోయాక రా, మా ప్రభువును మేము ఘనపరిచి మహిమపరిచి ఆయన వాక్యం మేము విని ఆయన ఆరాధించి ప్రభు బలలో పాలిభాగం తీసుకున్నాక చక్కగా అంతా అయిపోయాక రా, నీకు ప్రార్థన చేసి పంపిస్తాం. ఒక సేవకుడిగా అది నా బాధ్యత కాబట్టి నువ్వు వచ్చావు. ఎవరొచ్చినా నువ్వే కాదు, మేము ఏ పార్టీకి చెందిన వాళ్ళం కాదు. సో ఎవరొచ్చినా ప్రార్థన చేసి పంపిస్తాం. నా ప్రభు కంటే నువ్వు ఎక్కువేం కాదు నాకు, నా ప్రభువే నాకు ఎక్కువ. ఆయన తర్వాత ఎవడైనా, ఆయన వాక్యం తర్వాత ఎవడైనా, మొదటి స్థానం ఆయనది, నువ్వు కూర్చోవాలి.